Welcome back to Surat Bombay Discount Store. So అందరికీ ముందుగా గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు, అలాగే ఈస్టర్ శుభాకాంక్షలు కూడా, ఓకేనా? సో ఈ రోజు స్పెషల్గా మీ ముందుకి ఏం రాబోతుంది? సో surat market నుంచి, ఇది కంప్లీట్గా surat వాళ్ళ షాప్ అండి. ఇప్పుడైతే గుంటూరులో ప్రారంభమైపోయింది. సో ఈ రోజు స్పెషల్ వీడియో మీకు ఏమివ్వబోతున్నా అంటే ప్యూర్ ఒరిజినల్ క్యాటలాగ్స్ మీ బడ్జెట్లో. సో శారీస్ అన్నీ కూడా స్పెషల్గా ఉండబోతున్నాయండి. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు స్పెషల్ వీడియో మీకోసం. సో మరి ఈ షాప్ ఎక్కడుంది? సో ఈ షాప్ వచ్చేసి గుంటూరు సిటీ మార్కెట్, గుంటూరులో ఉంటుందండి. సిటీ మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. గ్రౌండ్ ఫ్లోర్లో శారీస్ ఉంటాయి, ఫస్ట్ ఫ్లోర్లో టాప్స్ ఉంటాయి. సో ఈ రోజు మీకు ఏం రాబోతున్నాయి? మలై సిల్క్స్ బుజ్జి తల్లి శారీస్లో ఈ రోజు స్పెషల్ అప్డేట్ వచ్చింది. ఏంటి స్పెషల్ అప్డేట్ అనుకుంటున్నారా? సో వీడియోలోకి వెళ్ళి వాచ్ చేసేద్దాము. అలాగే మంచి ఫ్యాన్సీ వెరైటీ ఉంది, మంచి హెవీ సిల్క్ ఉంది. సో ఈ రోజు అన్ని స్పెషల్ వీడియోలోకి వెళ్ళి వాచ్ చేద్దాం. శారీస్ మీకు ఈ రోజు స్పెషల్ లైవ్ అప్డేట్. సో మీ అందరికీ తెలుసు కదా, ఇది మళ్ళీ రీస్టాక్ అయింది. ఇప్పుడు ఎంతమంది అడిగారండి, ఎంతమంది ఎంతమంది అన్నా ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది చూడండి. సో దీని అంటే కొత్తగా ఎవరో ఒకరు మన ఛానల్ చూస్తూనే ఉంటారు, శారీస్ కూడా కొత్తవి ఇంకేమున్నాయని పర్చేజ్ చేయాలని చూస్తుంటారు కదా. సో వాళ్ళ కోసం స్పెషల్గా చెప్తున్నాను చూడండి. బార్డర్ మొత్తం కూడా ప్యూర్ మోతీ వర్క్, కట్ బార్డర్ వస్తుంది. శారీ అంతా కూడా స్పెషల్ మోతీ వర్క్, ఫ్లవర్ వర్క్ వస్తుంది. సో బుజ్జితల్లి శారీస్ మన దగ్గర అయితే స్పెషల్ టాప్గా నడుస్తుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఇంకా ప్రైస్ కూడా మీకు చాలా తగ్గింది చూడండి. ప్రైస్ కూడా ఈసారి ఇంకా అందుబాటులోకి వచ్చింది. సో దీని స్పెషల్ ఏంటి అంటే ఇది బ్లౌజ్, శారీ మొత్తం కూడా స్పెషల్గా ఉంటుంది. దీని స్పెషల్ ఏంటి అంటే చూడండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. ఇప్పటికే ఆన్లైన్లో బాగా హల్చల్ చేస్తుందండి. 1199 అమ్ముతున్నారు ఆన్లైన్లో సింగిల్ పీస్. సో ఇంటి దగ్గర మీరు కూడా ఇప్పుడు ఈ రోజు స్పెషల్ ప్రైస్ ₹789 మాత్రమే, ₹789 మాత్రమే స్పెషల్ లైవ్ అప్డేట్. సో మీరు కొంచెం ప్రైస్ 1000కి అలా అమ్మేసేయండి, ఎందుకంటే ఆన్లైన్ కన్నా ఇప్పుడు మీరే తక్కువగా అమ్మేస్తున్నట్టు. సో మంచి ఐటమ్, క్రంచీ సిల్క్ చాలా బాగుంటుంది. ఇదైతే మన దగ్గర చాలా రోజుల తర్వాత అందరు అడిగారు, రీస్టాక్ ఈ రోజు అయింది. ₹789 మాత్రమే బుజ్జి తల్లి శారీస్ స్పెషల్. సో దీంట్లో స్పెషల్ అప్డేట్ ఏమొచ్చింది? సో చాలా మంది కస్టమర్స్ మనకి జస్ట్ అలా హింట్ ఇచ్చారు, అన్న ఈ శారీస్ బాగా నడుస్తున్నాయి తెప్పించు అని. సో నేనైతే ఈ శారీస్ కొంచెం లేట్గానే తెప్పించాను. కస్టమర్ ఫీడ్బ్యాక్ చాలాసార్లు తెప్పించాను, చాలాసార్లు అయిపోయింది. సో బయట మార్కెట్ కంటే చాలా తక్కువ ప్రైస్కి అయితే నేనైతే మీకు అందించాను. మీరైతే మంచి లాభానికి అమ్ముకున్నారు, ఇది మీకు తెలుసు. సో ఇప్పుడు మీరు జస్ట్ నన్ను అలా పుషప్ చేశారు, ఇప్పుడు మీకన్నా ఫాస్ట్గా నేను ముందుకు వెళ్ళిపోతాను. ఏంటి మార్కెట్లో ఇంకా ఆన్లైన్లో కూడా ఇంకా రాలేదు, నేను తయారు చేయించేసాను బుజ్జి తల్లిలో స్పెషల్ అప్డేట్. చూడండి ఏంటి స్పెషల్ అప్డేట్. ఇప్పటివరకు మీరు ఏం చూశారు? సింగిల్ కలర్ మ్యాచ్, అంటే శారీ మొత్తం బార్డర్ ఒకటే వస్తుంది. చూడండి ఇప్పుడు స్పెషల్ అప్డేట్ ఇస్తున్నా మీకోసం, బుజ్జి తల్లిలో స్పెషల్ అప్డేట్, కాంట్రాస్ట్ బాగుంది కదా. సో స్పెషల్ అప్డేట్ ఇంకా ఆన్లైన్లో రాలేదు, ఎక్కడా లేదు. ఫస్ట్ టైం మీకోసం ఇంట్రొడ్యూస్ చేస్తున్నాను ఈ ఫెస్టివల్ సందర్భంగా. సో బుజ్జి తల్లి సేమ్ శారీకి మీకు ఆపోజిట్ బార్డర్ కాంట్రాస్ట్ ఇస్తున్నాను అనమాట. సూపర్గా ఉంటుంది చూడండి, మొత్తం ముత్యాల వర్క్. సో కట్ వర్క్ వస్తుంది, ముత్యాల వర్క్ వస్తుంది, చాలా స్పెషల్గా ఉంటుంది.
చూడండి, మొత్తం కూడా స్పెషల్గా ఉంది. సో అస్సలు మిస్ చేసుకోవద్దు, తొందరగా తీసుకెళ్ళిపోండి మన దగ్గర నుంచి, తొందరగా తీసుకెళ్ళిపోయి తొందరగా అమ్మేసేయండి. సో ఇంకా ఎవరైనా సరే ఇంకా మోడల్స్, ఇంకా ఎక్కువ మోడల్స్ చూడాలనుకుంటే షాప్కి వచ్చేయండి. ఇంకా వీటిలో చాలా వెరైటీస్ ఉన్నాయి, చూపిస్తాను. ఓకేనా? సో చూడండి బ్లౌజ్. సో మన క్యాప్షన్ ఏంటి మీ అందరికీ తెలుసు కదా, అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్, అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ ఇస్తా, అందరికన్నా తక్కువ ధరలకి ఇస్తా. ఇదే మన కాన్సెప్ట్. ఓకేనా? సో ఖచ్చితంగా అవకాశం ఉన్నంత వరకు షాపే విజిట్ చేయండి. చూడండి, బుజ్జి తల్లి శారీస్లో స్పెషల్ అప్డేట్ అనమాట. కాంట్రాస్ట్ కలర్తో ఇస్తున్నాను. ఇదైతే వచ్చేసి మీకు ప్రైస్ పడుతుంది 879 రూపీస్ మాత్రమే. జస్ట్ ఒక 100 రూపీస్ తేడా ఉంటుంది దానికి దీనికి, ఒక 100 రూపీస్ తేడా ఉంటుంది. ఆ డబల్ కలర్ డైయింగ్ వల్ల కొంచెం తేడా ఉంటుంది, ఒక 100 రూపీస్. కానీ ఇది ఇంకా దానికన్నా నెక్స్ట్ అప్డేట్. ఒకవేళ అదే కావాలంటే అదే తీసుకోండి. ఇంకా మీరు అప్డేట్గా ఉండాలి, అప్డేట్ శారీస్ అమ్మాలనుకుంటే ఇది తీసుకోండి. చూడండి, 879 రూపీస్ మాత్రమే. ఓకేనా? చూస్తారు కదా రెండు అప్డేట్స్. సరే, ఓకే. ఈరోజు స్పెషల్ అప్డేట్గా మనకి ఏమేమి వచ్చినాయో మనం అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ వచ్చేసరికి స్పార్కెల్. స్పార్కెల్లో కొత్త డిజైన్ వచ్చింది. సో స్పార్కెల్ స్పెషల్గా మన దగ్గర మాత్రమే దొరికే అప్డేట్ అనమాట. సో ఏంటి ఈ స్పార్కెల్ స్పెషాలిటీ? సో శారీ అంతా కూడా మంచి హెవీ గ్రాండ్గా ఉంటుంది, మీకు రీజనబుల్ ప్రైస్లో దొరుకుతుంది. ఈరోజు మీ బడ్జెట్లో మన శారీస్ చూడండి. శారీ మొత్తం కూడా కంప్లీట్గా జరీ అనమాట, చాలా సూపర్గా ఉంటుంది. కొత్త అప్డేట్. వావ్, పళ్ళు మాత్రం సూపర్గా ఇచ్చాడు ఈ శారీ. పళ్ళు మాత్రం సూపర్ అదిరిపోయింది. Super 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 super. చూడండి, పళ్ళు మాత్రం నిజంగా చాలా హెవీగా ఇచ్చాడు, చాలా స్పెషల్గా ఉంది. సో ఒకసారి శారీ చూద్దాం. శారీ మొత్తం చూసే కన్నా ఫస్ట్ బ్లౌజ్ చూసి తర్వాత శారీ చూద్దాం. చూడండి, blouse, ending blouse full contrast ఉంది కదా. సో బార్డర్ అదే కాబట్టి బ్లౌజ్ కూడా ఫుల్ కాంట్రాస్ట్, చాలా బాగుంది. సో ఇప్పుడు ప్రైస్ చెప్తాను. ప్రైస్ చెప్పే ముందు ఒకసారి శారీ డిజైన్ చూడండి. స్పార్కెల్ అంటే స్పార్కెల్ లాగా మెరుస్తూ ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఏం రంగుల కాంబినేషన్ అవైలబుల్ ఉంది చూడండి, 8 రంగుల కాంబినేషన్ అవైలబుల్ ఉంది. 8 రంగులు కూడా సూపర్గా ఉంటాయి. సో ఇప్పటికీ చెప్తున్నానండి, చాలామంది కస్టమర్స్ కొత్త కొత్త వాళ్ళు కావచ్చు, పాత వాళ్ళు కావచ్చు, ఏ రకరకాల షాపులకి వెళ్తూ ఉండొచ్చు. జనరల్గా ఎక్కువ ప్రైస్లో కొనుండొచ్చు, మోసపోయి ఉండొచ్చు. కానీ మీకు ఫస్ట్ టైం మేము చెప్తున్నాను, ఇది కంప్లీట్గా surat వాళ్ళ షాపు. ఇప్పటివరకు మీరు రాకపోతే ఒకసారి మన షాపు విజిట్ చేయండి. విజిట్ చేస్తే మీకు అర్థమైపోతాయి ఇక్కడ ఏం మోడల్స్ దొరుకుతున్నాయి, ఏం వెరైటీస్ దొరుకుతున్నాయి, మార్కెట్ ప్రైస్ ఎలా ఉంది, ఇక్కడ అంటే మన షాప్లో ఏం ప్రైస్ ఉంది, అన్నీ మీకు వేరియేషన్ అర్థమైపోతుంది. సో తర్వాత ఒక స్టెబిలిటీ నిర్ణయం తీసుకోండి, ఎక్కడ పర్చేజ్ చేయాలి, ఎక్కడ చేస్తే మంచి లాభాలు వస్తాయి, అప్పుడు మీకే అర్థమవుతుంది. ఓకేనా? సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ చెప్పమంటారా, 285 రూపీస్ మాత్రమే. స్పార్కిల్ డిజైన్ సూపర్గా ఉంటుంది. జస్ట్ 285 రూపాయలు మాత్రమే, అస్సలు మిస్ చేసుకోవద్దు. 8 రంగుల మ్యాచింగ్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. సో చూడండి ఒకసారి 8 రంగుల మ్యాచింగ్. ఓకేనా? ఇది మంచి కవర్ ఫోటో బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ మంచి కాన్సెప్ట్తో ఉంటుంది మలై సిల్క్ వచ్చేసరికి. జనరల్గా మీరు మలై కాటన్ చెప్పమ్మా, మలై కాటన్ వింటారు కదా, ఇప్పుడు మీకు మలై స్పెషల్ అప్డేట్ సూపర్గా ఉంటుంది. జనరల్ కాటన్ మీ అందరికీ తెలుసు, మలై కాటన్. మలై సిల్క్ అంటే మలై పట్టు అని అర్థం. సిల్క్ అంటే ఏంటి? పట్టు, మలై పట్టు అనమాట. కానీ ఈ రోజు మాత్రం ఒక సూపర్ ప్రైస్ ఇస్తాను, మామూలుగా ఉండదు ప్రైస్, మంచి ప్రైస్ ఇస్తాను. సవక, చాలా సవక సవక మన దగ్గర అన్నీ కూడా సవకేనండి మన దగ్గర. సో చూడండి, అందుకే మీకు కూడా చెప్తున్నాను, ఖచ్చితంగా షాప్కి వచ్చి కొనుక్కోండి. బ్లౌజ్ చవక చవక, ఎక్కడెక్కడ అన్నీ తిరిగి వెరైటీ వెరైటీ పెడుతుంటాడు. చవక చవక చవకండి ఇక్కడ చవక చూడండి, ఖచ్చితంగా చవకే ఇక్కడ చూడండి. మొత్తం కూడా ఎలిఫెంట్ది చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో మలై పట్టు అనమాట. జనరల్గా మలై కాటను అందరి దగ్గర తెలుసు, మీకు అందరి దగ్గర ఒకవేళ కొనుంటారు. సో మనం ఏం చెప్తున్నామంటే, ఒకవేళ మీరు ఆల్రెడీ బిజినెస్ స్టార్ట్ చేసిన వాళ్ళైనా సరే, లేదా ఆల్రెడీ ఇప్పుడే స్టార్ట్ చేస్తున్న వాళ్ళైనా సరే, మీరు రకరకాల షాపుల్లో కొనుంటారు, రకరకాలుగా ఆన్లైన్లో ఆర్డర్స్ పెట్టుంటారు, చాలా షాప్స్కి వెళ్ళుంటారుగా, మీకంటూ ఒక ఏదో ఒక షాప్లో కంటిన్యూ కొంటూ ఉంటారు కదా. ఓకే, కొనండి, మీరు రెగ్యులర్గా అన్ని షాపుల్లో ఆర్డర్ పెట్టుకోండి, అన్ని షాపుల్లోకి వెళ్ళి కొనుక్కోండి, మనం ఏమీ కాదంటే. కానీ ఒక్కసారి మన షాప్ విజిట్ చేయండి. విజిట్ చేస్తే మీకు కొంత అవగాహన వస్తుంది. ఒకవేళ సేమ్ డిజైన్స్ ఒకవేళ మీరు బయట కొనుంటే, ఒకవేళ మన దగ్గర తక్కువకు దొరుకుంటే అప్పుడు మీరు లాస్ అయినట్టే కదా. సో అందుకని నేను చెప్తున్నా అంటే, ఇప్పుడు సపోజ్ ఒక షాప్లో మీకు ఒక 20,000 కొంటాకి వెళ్ళారు, సో కొనండి, ఒక 15,000 కొనుక్కోండి అదే షాప్లో. మనం ఏమైనా వద్దంట్లా, అందరూ బాగుండాలి, అన్ని షాపులలో బాగుండాలి, అందరం బాగుండాలి అనమాట. సో అందరూ బిజినెస్ చేసేవాళ్ళు కాబట్టి ప్రతి ఒక్క షాప్ వాళ్ళు బాగుండాలి. సో మీరు రెగ్యులర్గా పర్చేజ్ చేసే షాప్లో చక్కగా వెళ్ళండి, కొనుక్కోండి. మీ బడ్జెట్ ఒక 20,000 అనుకోండి, ఒక 15,000 కొనుక్కోండి. రెగ్యులర్గా వెళ్ళే షాప్లో ఒక్క 5,000 నాకు కేటాయించండి, జస్ట్ 5,000. రండి, ఊరక 4-5 క్యాటలాగ్స్ చూడండి, మోడల్స్ చూడండి, ప్రైస్ చూడండి. లేదు ఒకవేళ టాప్స్ కావాలా, టాప్స్ చూడండి మన దగ్గర. జస్ట్ 5,000 అంటే చాలా టాప్స్ వస్తాయి, చాలా రకాల వెరైటీస్ వస్తాయి మన దగ్గర. 5,000 అంటే సూపర్ టాప్స్ వచ్చేస్తాయి. 100 రూపాయల నుంచి స్టార్ట్, 120, 130, 150, 160, 200 బోల్డ్ అని రకాలు, ఎక్కడ దొరకని వెరైటీస్ మన దగ్గర ఉంటాయి. ఫాల్స్ దగ్గర నుంచి పట్టు చీర దాకా ప్రతి ఐటమ్ మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్, ఒక్కొక్క ఐటమ్ కోసం ఒక్కొక్క దగ్గరికి మీరు పరిగెత్తాల్సిన అవసరం లేదు. సో మీరు చాలా చోట్ల పర్చేజ్ చేస్తుంటారు కదా, నైటీస్ కావాలంటే ఒక చోటకి, కాటన్ శారీస్ కావాలంటే ఒక చోటకి, టాప్స్ కావాలంటే ఒక చోటకి, పట్టు చీరలు కావాలంటే ఒక చోటకి, ఇదే పని ఉరుకుతూనే ఉంటారు, ఇక ఉరుకుతూనే ఉంటారు. చూడండి, మొత్తం క్యాటలాగ్లో వస్తుంది. అటు ఇటు పరిగెత్తి టైము మనీ రెండు వేస్ట్ చేసుకుంటారు. సో అస్సలు వేస్ట్ చేసుకోవద్దు, మన షాప్ దగ్గరికి రండి. లేదు మీరు ఒక షాప్లో రెగ్యులర్గా ఒక 50,000 కొంటున్నారు కదా, 40,000 ఆయన దగ్గరే కొనండి, ఆ షాప్లో కొంటే ఒక్క 10,000 కేటాయించి మన దగ్గర కాటన్ శారీస్ చూడండి, ప్రత్యేకంగా ఉంటుంది. 35 ఇండస్ట్రీ కాటన్ శారీస్లో మనం కాటన్ శారీస్లో మీరు రెగ్యులర్గా వెళ్ళి ఎన్ని షాపులను తిరగని, ఒకవేళ వాడు 100 రకాలు చూపించాడు అనుకోండి, కానీ నేను 101వ రకం నా దగ్గర అవైలబిలిటీగా ఉంటుంది. సో మార్కెట్లో ఎక్కడ దొరకని కంపెనీలు, రకరకాల కంపెనీలు, బ్రాండ్స్, మొక్కల చీరలు, కట్ శారీస్, కాటన్లో ఒక ఐటమ్ ఉంది ఒక ఐటమ్ లేదు అనుకోండి, అన్నీ దొరుకుతాయి. చూడండి, ఈ ఐటమ్ 355 రూపాయలు మాత్రమే. మంచి మలై పట్టు సిల్క్, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. మామూలుగా ఉండదు, మంచి ఆఫరు, సూపర్ ఆఫరు, సూపర్కే సూపర్ ఆఫరు, మంచి ఆఫర్లు ఇస్తే చూడండి.
యాక్చువల్గా మీకు ఇలాంటి పట్టు ఐటము, అది కూడా లేస్ వర్క్లో జనరల్ కొనాలంటే మీరు మార్కెట్ ప్రైస్ మీ అందరికీ తెలుసుగా. చూడండి, ఫస్ట్ పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు. ఓకే కదా, చూస్తున్నారు కదా రిచ్ పళ్ళు. సరే సరే, బ్లౌజ్ చూడండి. నేను తర్వాత మీకు శారీ డిజైన్ అది చూపిస్తాను. చూడండి, శారీ మొత్తం బ్లౌజ్ చూడండి. బ్లౌజ్కి pure zari lace work border. So ఓకేనా. సరే, ఇప్పుడు మనం శారీ చూద్దాం. పళ్ళు చూశారు, బ్లౌజ్ చూశారు కదా, ఇప్పుడు శారీ చూద్దాం. శారీ కొంచెం సరి చేయండి. Sari first of all sari design చూడండి, కొంచెం స్పెషల్గా ఉంది కదా శారీ డిజైను. ఆ చెట్లు కొంచెం బోర్డ్స్ అలాగా నేచర్ డిజైన్, మళ్ళీ లేస్ వర్క్ చాలా బాగుంది కదా లేస్ వర్క్. మరి ఇలాంటి ఐటము మీరు మార్కెట్లో కొనాలి అనుకుంటే ఒకవేళ జస్ట్ ఇమాజిన్, నేను ఇప్పుడు ప్రైస్ ఎలాగో మీకు చెప్తాను కదా, జస్ట్ ఊరక మీ మనసులో అనుకోండి ఈ శారీ ఎంత ప్రైస్ ఉండొచ్చు. జనరల్గా మీరు వెళ్ళే షాప్స్లో కానీ లేదంటే మీరు ఒక ఊరక మనసులో అనుకోండి ఈ ప్రైస్లో అయితే ఇది బాగుంటుంది అన్న ఈ ప్రైస్ చెప్తాడు అని జస్ట్ గెస్ చేయండి. ఒకవేళ కొనుంటే మీరు ఏం ప్రైస్ కొనుక్కొని ఉంటారో ఒకసారి మనసులో ఊహించుకోండి. జస్ట్ ఇమాజిన్, అంతే, ఏం లేదు, జస్ట్ ఇమాజిన్. చూడండి దీని కాన్సెప్ట్ ఏంది, పట్టు శారీ మొత్తం డిజిటల్ ప్రింట్, లేస్ వర్క్, మళ్ళీ స్పెషల్గా లేస్ వర్క్. సో ఈరోజు ఆఫర్ ప్రైస్ నేను చెప్తాను. సో నేనేం చెప్తున్నానంటే ఖచ్చితంగా అవకాశం ఉన్నంత వరకు షాప్ విజిట్ చేయండి. ఇది surat వాళ్ళ షాపు, కంప్లీట్గా గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది. మన దగ్గర దొరకని ఐటమ్ అంటూ ఏం లేదండి. లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ దొరుకుతుంది. ఫాల్స్ దగ్గర నుంచి పట్టు చీర దాకా ప్రతి ఐటమ్ దొరుకుతుంది. సో చెప్పేస్తున్నాను, ఈ రోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ 399 రూపీస్ మాత్రమే. చాలా బాగుంది కదా ఆఫర్ ప్రైస్, జస్ట్ 399 రూపాయలు మాత్రం. 8 రంగుల మ్యాచింగ్ కూడా బ్యూటిఫుల్ మ్యాచింగ్ అనమాట. సో పట్టు sari, digital print, border lace work, మరి 399 అంటే నిజంగా అద్భుతమా కాదా? మీరు చెప్పండి, నిజంగా అద్భుతమా కాదా? సో కామెంట్ రూపంలో చెప్పండి, నాకు పర్సనల్గా ఎట్లాగో చెప్పలేరు కదా, ఓకేనా. జస్ట్ 399 రూపీస్ మాత్రమే. తొందరగా వచ్చేసేయండి ఇలాంటి ఐటమ్స్ కావాలంటే మీరు మాత్రం షాప్కి, ఓకేనా. నెక్స్ట్ ఇంకొక ఐటమ్, మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మరి మంచి ఐటమ్ మిస్ అయినంటారు. ఇప్పటివరకు మిస్ అయ్యారు కదా, మిస్ అయ్యారా లేదా? ఇప్పటివరకు మన షాప్ విజిట్ చేయకపోతే మంచి లాభం వచ్చేసరికి మీకు పోయినట్టేగా. సో ఖచ్చితంగా విజిట్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మీరు చూస్తుంటే చాలామంది మేము కొంచెం మాకు ఛానల్ అవన్నీ మేము చూడగలుగుతాం, మేము లోపలికి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు 30% చూస్తే, చేసుకోని వాళ్ళు 70% చూస్తున్నారు. సో చేసుకొని చూడండి ఏమైంది, జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, దానివల్ల మీకు ఇబ్బంది ఏం రాదుగా. మీ డైలీ వేర్ జీవితంలో మీకు ఏం ఇబ్బంది కలగనివ్వదుగా. అదేమి జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకుంటే కొంచెం మాకు ఉత్సాహం పెరుగుతుంది. మనం ఫాలో అయ్యే వాళ్ళు ఇంతమంది ఉన్నారు, మన సబ్స్క్రైబర్లు ఇంతమంది ఉన్నారు, మాకు జస్ట్ ఒక ఆనందం కలుగుతుంది అంతే. సబ్స్క్రైబ్ చేసుకోండి, చూడండి వీడియోస్, డైలీ కొత్త మోడల్స్ కొత్త వీడియోస్ మీకు అందిస్తూనే ఉన్నాను కదా. ఇదేందో విచిత్రంగా ఉంది, కొత్తగా ఉంది, మెరుస్తుంది ఐటము. సో ఈ ఫెస్టివల్ సందర్భంగా స్పెషల్గా వచ్చినట్టుంది ఈ డిజైన్.
వావ్, సూపర్గా ఉంది. అసలు ఎంత స్పెషల్గా ఉంది. సో కంప్లీట్గా మొత్తం కూడా స్టోన్ ఉంది చూసారా? శారీ మొత్తం కంప్లీట్గా స్టోన్ వర్క్ ఉంది, చాలా స్పెషల్గా ఉంది. లేస్ వర్క్ కూడా డిఫరెంట్గా ఉంది. అంటే చాలా శారీస్ మనం చూసాము ఈ లేస్ వర్క్లో, కానీ ఈ లేస్ వర్క్ కొంచెం డిఫరెంట్గా ఉంది చూసారా? లేస్ వర్క్ ఒక నిమిషం ఇలా పెడదాము. లేస్ వర్క్ కొంచెం స్టైలిష్గా ఉంది, ఇదిగోండి కొంచెం డిఫరెంట్గా ఉంది లేస్ వర్క్, చాలా బాగుంది. మెయిన్ దీంట్లో కలర్స్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంది. ఒకసారి బ్లౌజ్ చూద్దాము. ఈరోజు మంచి ఆఫర్ ప్రైస్ ఇస్తాను ఐటము. వావ్, బ్లౌజ్ మాత్రం నిజంగా అదరగొట్టాడండి, నిజంగా అదరగొట్టాడు. చూడండి ఎంత హెవీ ఇచ్చాడు చూడండి బ్లౌజ్, చాలా స్పెషల్గా ఉంది. సో ఈ ఫెస్టివల్కి మాత్రం దుమ్ము దులిపేసేయండి, ఈ మంచి ఐటమ్ తీసుకెళ్ళి మీరు మంచి లాభానికి అయితే అమ్మేసేయండి. చూడండి ఇది కాంట్రాస్ట్ అనమాట, బ్లౌజెస్ అన్నీ కూడా మంచి హెవీగా ఉన్నాయి. ఐస్ క్రీమ్ కలర్స్ మ్యాచింగ్ చాలా మంది అడుగుతారు ఇలాంటి మ్యాచింగ్స్ కోసమే. అంటే ఆ రెడ్లు, పింకులు, బ్లూలు జనరల్గా అన్ని చూసి చూసి మీకు విసుగు పుట్టి ఉంటుంది. బా ఏందన్నా మా కస్టమర్లు కూడా చూపించాలంటే చిరాకు పడుతుందన్న, ఈ రంగులు కొత్త రంగులు కొత్త రంగులని ఇసుకిచ్చేస్తున్నారు అంటారు కదా. చూడండి కొత్త రంగులు కాంబినేషన్. దీని బ్లౌజ్ చూడయ్యా, మరి దీని బ్లౌజ్ ఏడుందో మనం ఓపెన్ చేసినప్పుడు మరి ఎక్కడ పడింది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది ఓపెన్ చేసినప్పుడు. సో చాలా మంది కస్టమర్స్ కొత్త కలర్స్ మ్యాచింగ్ కావాలన్నా చూడండి ఎంత స్పెషల్గా ఎంత మ్యాచింగ్ ఉందో. ఈ రోజు ఆఫర్ ప్రైస్ చెప్పమంటారా? 699 రూపీస్ మాత్రమే. తొందరగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదైతే స్టాకు ఆఫర్లో వచ్చింది, మనకు కూడా ఎక్కువ లేవు, 4-5 సెట్సే ఉన్నాయి. కొంచెం ఫాస్ట్గా, మళ్ళీ లేట్గా బుక్ చేసిన తర్వాత అన్న అప్పుడే అయిపోయిందా అంటారు, ఇంత పొడుగు పెడతారు మెసేజ్, హో షీట్ అని డిఫరెంట్ డిఫరెంట్ బొమ్మలు వేసి పెడతా ఉంటారు, అయిపోయింది అయిపోయింది అని. సో అయిపోద్ది ఈ ప్రైస్కి ఎందుకు అయిపోద్ది? 690 ఈజీగా 1000 రూపీస్కి ఈజీగా ఆడతా పాడతా హ్యాపీగా డిమాండ్గా అమ్మచ్చు. జస్ట్ 699 రూపీస్ మాత్రమే. తొందరగా బుక్ చేసుకోండి, ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాను. సో నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ ఉంది, ఇది చాలా లేటెస్ట్ కాన్సెప్ట్తో ఉంది. ఇదేదో పిచ్చి పేరు రాసేలా కానీ యాక్చువల్గా ఈ ఐటమ్ వచ్చేసరికి పోచంపల్లి లుక్ ఉంది. యాక్చువల్గా పోచంపల్లి శారీస్ మీరు చూస్తుంటారు కదా, కానీ ఇది కొంచెం డయ్యింగ్ ఇచ్చాడు. సరే క్యాట్లాగ్ వద్దులే కానీ లైవ్లో చూద్దాము. కవరు ఫోటో బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. ఈ స్పెషల్ చెప్పమంటారా? ఫస్ట్ ఇది చూడండి, ఫస్ట్ శారీ చూడండి, మొత్తం ఇలా క్రాస్గా వచ్చింది. బుటీ, చిన్న బుటీ, పెద్ద బుటీ, క్రాసు, షిబోరి స్టైల్ చూడండి. షిబోరి మాత్రం స్పెషల్గా ఉంది, కనబడుతుందా? మొత్తం స్పెషల్గా డయ్యింగ్ ఉంది. దీనికి ఇంకా స్పెషల్ ఏంటంటే
ఆగన్నా. ఓకే.
పళ్ళు అను బార్డర్ స్పెషల్. దా తల్లి జానమాకే చూడండి, పళ్ళు హెవీ ఉంది కదా. శారీ మొత్తం చూసారా డబుల్ షేడ్ ఎలా ఉందో. ఇది కొంచెం రానా, ఇది శారీ జారిపోతుంది కానీ సరి చేయి దీన్ని. చూడు అట్లా జారిపోతుంది శారీ, మెత్తగా ఉంది వెన్నపూసలాగా.
చూడండి, శారీ మొత్తం కూడా ఇలా స్పెషల్గా ఉంది కదా. నెక్స్ట్ దీనికి వచ్చేసరికి బార్డర్ చూడండి ఎంత స్పెషల్గా ఉందో border. Pure zari border, Pochampally look అనమాట. యాక్చువల్గా పోచంపల్లి శారీస్ అంటే వాడు ఏం చేస్తాడు, శారీ ప్లేన్ ఇచ్చి పోచంపల్లి బార్డర్ ఇచ్చేస్తాడు. ఈడు చాలా స్పెషల్గా ఇచ్చాడు. మొత్తం కూడా షిబోరి డై అండ్ డై ఇచ్చేసి బార్డర్ పోచంపల్లి బార్డర్ ప్యూర్ జరీ ఇచ్చి చాలా అద్భుతంగా డిజైన్ చేశాడు దీన్ని. సో దీని బ్లౌజ్ కూడా ఒకసారి మనం చెక్ చేద్దాం.
అలా పెద్ద లైట్లు ఆపేయ్.
బ్లౌజ్ కూడా ప్యూర్ కాంట్రాస్ట్ ఇచ్చేసాడు. సో చాలా స్పెషల్గా ఉంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఈరోజు మంచి ఆఫర్ ప్రైస్లో ఇస్తాను. కలర్స్ మ్యాచింగ్ ఒకసారి చూద్దాం. గ్రేకి బ్లాక్ మ్యాచింగ్ చూడండి, రామా గ్రీన్కి మంచి బార్డర్ మ్యాచింగ్. నెక్స్ట్ వచ్చేసి ఈ ఏదో ఒక మంచి బ్లూ కలర్కి, నెక్స్ట్ లెవెండర్ లైట్. అబ్బా కలర్స్ మాత్రం సూపర్గా ఉన్నాయి, మంచి కలర్స్ వచ్చినాయి. సో ఎల్లో కాంబినేషను, నెక్స్ట్ పర్పుల్ది సూపర్గా ఉంది. కలర్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. ఇదే చెప్తున్నా, అందరికన్నా ముందుగా ఇట్లా కొత్త డిజైన్స్ కావాలనుకుంటే మీరు మన షాప్ విజిట్ చేయాలా. అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ అమ్మాలి అనుకుంటే మీరు మన షాప్ విజిట్ చేయాలా. సో తొందరగా విజిట్ చేసేయండి. ఇలాంటి కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త వెరైటీస్ మన దగ్గర చాలా ఉంటాయి అన్నమాట. సో తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి. ఈ రోజు ఆఫర్ ప్రైస్ ఇది వచ్చేసరికి 469 రూపీస్ పడుతుంది. జస్ట్ 469 రూపాయలు. మంచి రిచ్ లుక్ ఉంటుంది. దయచేసి ఇలాంటి తక్కువ రేటుకి అమ్మొద్దు. ఈ మాత్రం మంచిగా ఫ్యాన్సీ ఐటమ్స్ కొంచెం కాస్ట్లీకే అమ్ముకోండి మీరు ఇంటి దగ్గర. దయచేసి తక్కువకి అమ్మొద్దు. మంచి స్పెషల్ ఐటము 469 రూపీస్ పడుతుంది. కానీ మంచి చాలా అద్భుతంగా ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దు, ఓకేనా. సో నెక్స్ట్ మీకోసం మళ్ళీ మా స్పెషల్ వీడియోతో, స్పెషల్ అప్డేట్తో మీ ముందుకు వస్తాం. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. వీడియో రకంగా ఉపయోగపడుతుంది అంటే సూపర్ సూపర్ సూపర్గా ఉంటాయి. ప్రతిరోజు మన డైలీ వీడియోస్ ఖచ్చితంగా ఫాలో అవ్వండి. నెక్స్ట్ మీకోసం మరొక స్పెషల్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాం మరి, బాయ్.